హాయ్, హలో, నమస్తే, welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజుటి వీడియో మన బెండ మొక్కల గురించి అనమాట. సో ఇక్కడ చూసారా, మొక్క అయితే చాలా హెల్తీగా ఉంది. అలాగే కాపు అయితే కూడా స్టార్ట్ అయిందనమాట. కానీ ఏంటి ప్రాబ్లం అంటే మనకు వర్షాలు పడుతున్నాయి కదండి. సో ఇంకా కూడా వర్షాలు ఉన్నాయంట, వాయుగుండం ఉంది అనమాట. సో ఏంటంటే ఈ వర్షాలు పడుతున్నాయి అంటే పడడం అంటే మరీ హెవీగా పడట్లేదు, అలాగని పడకుండా కూడా ఉండట్లేదు అనమాట. సో మనము ఈ టైంలో మందు పిచికారీ చేసినా కూడా అది నిల్వదు అని అనేసి అయితే మందు పిచికారీ చేయడం అయితే ఆపేసాను అనమాట, ఏదే పెస్టిసైడ్స్. అందువల్ల ఏమైపోయిందంటే ఇక్కడ చూసారా, అఫిడ్స్ అనేవి ఎఫెక్ట్ అయ్యాయి అనమాట బెండ మొక్కకి. ఇది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిందనమాట కాపు. కాకపోతే ఈ ఎఫిడ్స్ అనేవి ఎఫెక్ట్ అవ్వడం వల్ల సరిగ్గా గ్రో అవ్వట్లేదు. ఇవి చూసారా, కనిపిస్తున్నాయా మీకు? చాలా ఇవి మనము చేత్తో తీయడానికి కూడా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే చాలా చిన్నవిగా చూడు గుత్తి గుత్తిగా బంచెస్గా ఒకే దగ్గర ఉంటాయా. సో మనం ఫింగర్ పెట్టామనుకోండి బడ్ అనేది ఊడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. సో ఏం చేయాలో తెలియట్లేదు. సో ఎట్లయితే అట్లయింది. మందు అయితే పిచికారీ చేస్తాను కంటిన్యూస్గా 2-3 డేస్ మనము చేసామనుకోండి స్ప్రే వెళ్ళిపోతాయి. సో ఇది చూసారా ఎంత చక్కగా అయితే ఉందో మొక్క, హెల్దీగా అయితే ఉంది. సో ఇది కూడా అంతేను. అక్కడికి ఇలా చూసారా పసుపు అయితే వేసాను అనమాట. పసుపు కొంచెం చిరాగ్గా ఉంటుంది కదా దెబ్బ తగిలింది కాడ వేస్తే మనకి. సో మొక్కలు వాటిపైన ఏమన్నా ఎఫెక్ట్ చూపిస్తుందేమో అనేసి అయితే నేను పసుపు అయితే వేసాను అనమాట. నాకైతే యూజ్ అనిపించట్లేదు పసుపుతోటి. ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. సో వేపమందు అయితే ఈవినింగ్ పిచికారీ అయితే చేస్తాను. సో ఒక్కటని కాదు, అన్ని మొక్కలకి అఫిడ్స్ అనేవి ఎఫెక్ట్ అయ్యాయి అనమాట. చూస్తే మీకు అర్థమవుతుంది, ప్రతి మొక్కకి ఎఫెక్ట్స్ అనేవి ఎఫెక్ట్ అయ్యాయి. ఈ మొక్క అయితే మనము 25 లీటర్స్ బకెట్లో అయితే పెట్టాను. ఒక్కటే మొక్క ఉందన్నమాట ఇందులో. ఇదైతే మిల్లీ బగ్స్ చూసారా, సో ఈ మిల్లీ బగ్స్ వల్ల అసలు చూసారా? ఈ లీఫ్ కింద మీకు బాగా కనిపిస్తుంది. అఫిడ్స్ ఉన్నాయి, అలాగే మిల్లీ బగ్స్ కూడా ఉన్నాయి, రెండు ఉన్నాయి. సో మొక్క కాపు అనేది తగ్గిపోతుంది. మనకు మిద్దె తోటలో ఏంటంటే మనము వేసుకోవడమే లిమిటెడ్గా మొక్కలు ఉంటాయి, మనకి కాపు రావడమే తక్కువగా వస్తుందన్నమాట. నేలలో వేసిన దానికంటే కూడా మనము ఇక్కడ వేసుకున్నవి కొంచెం తక్కువగా కాపు వస్తాయి మిద్దె పైన వేసుకున్నవి. సో అలా తక్కువ కాపు వచ్చే వాటిల్లో మనకి ఇలా ఏంటంటే ఇలా మనకి ఎఫెక్ట్ అయ్యాయి అనుకోండి, ఆ వచ్చే కొంచెం కాపు కూడా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. మనకి దిగుబడి అనేది తగ్గిపోతుంది. మనకు వచ్చే ఆ 4 కాయలు కూడా రాకుండా అయిపోతాయి అన్నమాట. మనం కింద పెట్టుకున్నాం అనుకోండి, నేలలో ఒక 4-5 మొక్కలు అయితే మనకి సరిపోతాయి మన ఇంటికి. చూసారా, పచ్చదోమ ఉంది, మీకు కనిపిస్తుందా? ఎగిరిపోయింది. సో మనం ఏంటంటే మనకు వచ్చే ఆ కొన్ని కాయలు కూడా రాకుండా వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఎప్పటికప్పుడు మనకు వీటికి తెగులు రాకుండా చూసుకున్నాం అనుకోండి, మంచిగా మనకి కాపు అయితే వస్తుందన్నమాట. అంటే ఈ బెండకాయలు ఏంటంటే మనకు వస్తూనే ఉంటాయి కాపు. ఒక 4 మొక్కలు 5 మొక్కలు ఉన్నా సరే ఇలాగా బ్రాంచెస్ అనేవి ఎక్కువ సపోర్ట్ చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు చూసారు ఈ మొక్కకి 1 2 3 4 బ్రాంచెస్ అనమాట. ఈ 4 బ్రాంచెస్ నుంచి 4 ఒక మొక్క నుంచి ఒక 4 బెండకాయలు వచ్చాయి అనుకోండి. ఇలాగా ఒక 10 మొక్కలు ఉన్నాయనుకోండి, ఒక 20 to 30 బెండకాయలు అయితే వస్తాయన్నమాట మనకి వీక్లీ. సో మనకి కర్రీకి అయితే సరిపోతాయి. అలాగా మనం పెట్టుకునేదే కొన్ని మొక్కలు కదా. సో అలా లేకుండా ఇలాగా చీడ అనేది పట్టిందనుకోండి, మనకు దిగుబడి అనేది తగ్గిపోతుంది అనమాట. సో ఎప్పటికప్పుడు మనము మందు అయితే పిచికారీ చేసుకుంటూ ఉండాలి. మెయిన్ ఏంటంటే ఈ వర్షాలకు వేసినా నిలబడదు కాబట్టి నేను స్ప్రే చేయడం అయితే చేయట్లేదు ఈ మధ్య. సో దానివల్ల ఏమైపోయిందంటే ఇవి మంచిగా స్ప్రెడ్ అయిపోయినాయి అనమాట. ఇక్కడ చూసారా, మిల్లీ బగ్స్ ఉన్నాయి, at the same time aphids కూడా ఉన్నాయి. సో ఇవి నేను చేసే మొదటి ప్రయత్నంగా ఏంటంటే ఇలా చేత్తోనే వీటిని అనేది నలిపేస్తున్నాను అనమాట. సో ఇలా చేత్తో నలిపేయడం వల్ల ఒక 50% క్యూర్ అయితే అవుతుంది మొక్క. సో ఇంకా మిగతా 50% ఇప్పుడు మనం ఏంటంటే మీరు ఇప్పుడు చూసా కూడా పచ్చదోమ కనిపిస్తుందా మీకు? తెల్లదోమ కూడా ఉంది చూసారు అక్కడ. తెల్లదోమ పచ్చదోమ రెండు ఉన్నాయి. సో ఇవి రెండు వల్ల ఏంటంటే మొక్క అనేది ఇంకా ఎక్కువ ఇక్కడ చూస్తారా, ఈ లీఫ్కి కాపు అనేది తగ్గిపోతుంది అనమాట. సో ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే మనకు దిగుబడి అనేది తక్కువగా వస్తుంది. దీనికి తెల్లదోమ ఎక్కువ ఉంది చూసారా ఇక్కడ అది తెల్లదోమ. సో మందు అయితే పిచికారీ చేస్తాను. మనము ఇంత కష్టపడి మనం పెంచేది మనం పంట మంచిగా తీసుకోవడానికే కదా. సో ఆ పంటని ఇవి ఇలా నాశనం చేస్తూ ఉంటే చాలా బాధగా ఉంటుంది అనమాట. బెండ కాపు ఇది నేను థర్డ్ టైం అనమాట బెండ మొక్కలు పెట్టడము. సో ఇంత లెవెల్లో నాకు ఎప్పుడు బెండ మొక్కలు అయితే ఎప్పుడూ ఎఫెక్ట్ అయ్యింది లేదు. సో ఇది ఫస్ట్ టైం అనమాట. మెయిన్ నా ప్రాబ్లం, నా మిస్టేక్ కూడా ఉంది. వీక్లీ ఇవ్వాల్సిన వేప మందు అయితే ఇవ్వలేదన్నమాట. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా. సో వర్షాలు పడినప్పుడు మనము ఇచ్చినా కూడాను ఏంటంటే కొట్టుకొని వెళ్ళిపోతుంది. సో అందుకోసం అయితే నేను మందు పిచికారీ చేయలేదు. ఇవైతే బాగా ఎఫెక్ట్ అయిపోయినాయి. సో మనం చేసే చిన్న చిన్న తప్పులే మన మిద్దె తోటలో మొక్కలకి అనేవి ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తాయి అన్నమాట. సో మనం ఎప్పుడు మనం చేయాల్సిన పనులు మనం కరెక్ట్గా చేసినప్పుడు ఆ మొక్కలు వాటి పని అవి అనేవి చేసుకుంటా సక్రమంగా చేసుకుంటూ వెళ్తాయి. సో వాటికి మనము సస్యర అదేమంటే వాటి ప్రాబ్లమ్స్కి మనం కరెక్ట్గా సొల్యూషన్ ఇవ్వలేదనుకోండి, పాపము అవి ఏం చేస్తాయి చెప్పండి. చూసారా?
ఇంత చిన్న చిన్న లీవ్స్ కూడా అసలు. సో ఈ మొక్కను క్లీన్ చేయడానికే నాకు చాలా టైం పట్టేటట్టు ఉందన్నమాట. సో నేనైతే ఇంకా ప్రొలాంగ్ చేయాలనుకోవడం లేదు మీకు. సో ఈ వీడియోనైతే ఇంతటితో ఆపేస్తానమాట. సో ఎవరైనా నా వీడియోస్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్గా మీకు చూపిద్దాం అనుకున్న, మీకు పెట్టాలనుకున్న వీడియో ఒకటి, నేను ఇక్కడ చేస్తుంది ఒకటి. మీకు కాపు స్టార్ట్ అయిందని చెప్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ చూస్తే మొక్కలకు అన్నిటికీ ఎఫిడ్స్ అయితే ఎఫెక్ట్ అయినాయి అనమాట. సో వీడియో అనేది డైవర్ట్ అయిపోయింది. సో నెక్స్ట్ మందు పిచికారీ చేస్తూ వీడియో చేస్తానన్నమాట, ఏం చేస్తున్నాను నేను అనేది. సో తర్వాత దీని తర్వాత కాపు గురించి అయితే వీడియో పెడతాను. సో ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's diary YouTube channel. Thank you.